హాయ్ ఫ్రెండ్స్, డబ్బు మనకు కావాలా, జ్ఞానం కావాలా అనేవి మనం జీవితాంతం ఆలోచించే ప్రశ్నలు. కానీ ఒక పెద్ద ఆయన చెప్పిన మాట, డబ్బు కంటే గొప్పది ఉంది, జ్ఞానం కంటే శక్తివంతమైనది ఉంది, అది నీ దగ్గరే ఉంది, కానీ నువ్వు దాన్ని వృధా చేస్తున్నావు. ఫ్రెండ్స్, ఈరోజు మనం వినబోయే కథ ఒక పెద్దవాడు ముగ్గురు యువకులకు ఇచ్చిన మూడు బహుమతుల అద్భుత కథ. చివరికి మనందరికీ తెలిసిపోతుంది ఎందుకు సమయమే అన్ని ఆస్తుల కన్నా గొప్పది అని. ఒక ప్రశాంతమైన ఊరిలో ముగ్గురు యువకులు ఉండేవారు. వాళ్ళ కలలు పెద్దవే. అందులో మొదటివాడు ధనవంతుడు కావాలని కోరుకున్నాడు. రెండవవాడు మహాపండితుడు కావాలని ఆశపడ్డాడు. మూడవవాడు సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకున్నాడు. ఒకరోజు వాళ్ళు ఆ ఊరిలోని కాలజ్ఞాని అయిన ఆ పెద్దాయన దగ్గరకు వెళ్ళారు. ఆ తాతయ్య గౌరవనీయుడు, జ్ఞానవంతుడు. వాళ్ళు నమస్కరించి అడిగారు, తాతయ్య, మాకు విజయము కావాలి, సుఖము కావాలి అని. మాకు ఒక గొప్ప బహుమతి ఇవ్వండి, అది మా భవిష్యత్తు తీర్చిదిద్దే బహుమతి కావాలి అని అడిగారు. ఆ పెద్దాయన మొదటి యువకుడిని చూశాడు. నీకు డబ్బు కావాలా? అయితే ఇది తీసుకో అని చెప్పి తన చెయ్యి నుండి ఒక బంగారు నాణెం అతనికి ఇచ్చాడు. ఆ యువకుడు ఉత్సాహంతో నాణెం తీసుకున్నాడు. ఆ నాణెంతో చిన్న వ్యాపారం మొదలుపెట్టాడు. మొదట్లో బాగా సంపాదించాడు. అతనికి ఆత్మవిశ్వాసము పెరిగింది. కానీ కొంతకాలానికే అతనికి ఆశ పెరిగింది. ఇంకా ఎక్కువ సంపాదించాలి, ఇంకా త్వరగా సంపాదించాలి అని తహతహలాడాడు. ఆ దాహం అతన్ని జూదానికి, అప్పులకు నెట్టింది. మొదట వచ్చిన సంపద క్షణాల్లో పోయింది. చివరికి అతను నిరాశతో ఆ వృద్ధుని దగ్గరకు వచ్చి కన్నీళ్లు కార్చాడు. తాతయ్య, డబ్బు నాకు శాశ్వత సుఖం ఇవ్వలేదు, క్షణాల్లో పోయింది అని.
ఆ పెద్దాయన రెండవ యువకుడిని చూశాడు. నీకు జ్ఞానం కావాలా? అయితే ఇది తీసుకో అని చెప్పి ఒక పెద్ద పుస్తకాన్ని ఇచ్చాడు. ఆ యువకుడు ఆ పుస్తకాన్ని ప్రేమగా పట్టుకున్నాడు. రోజులు గడిచే కొద్దీ అతను చదువుతూ చదువుతూ గొప్ప పండితుడు అయ్యాడు. గ్రామం మొత్తం అతన్ని గౌరవించింది. ప్రతి ఒక్కరూ అతని జ్ఞానాన్ని మెచ్చుకున్నారు. కానీ అతనికి ఒక పెద్ద లోపం. అతను ప్రతి పనిని వాయిదా వేస్తూ ఉండేవాడు. రేపు చేస్తాను, వచ్చే సంవత్సరం చేస్తాను, సమయం చాలా ఉంది అని చెప్పేవాడు. అలా కాలం గడుస్తున్న కొద్దీ ఒకరికి సహాయం చేసే అవకాశం వచ్చింది, కానీ వాయిదా వేశాడు. అలాగే పెద్ద ఆవిష్కరణ చేసే సమయం వచ్చింది, దాన్ని కూడా ఆలస్యం చేశాడు. అలా అవకాశాలన్నీ వదిలేశాడు. చివరికి వృద్ధాప్యంలో అతను ఏమీ సాధించలేక ఒంటరిగా కూర్చొని పశ్చాత్తాపం పడ్డాడు. మళ్ళీ ఆ పెద్దాయన దగ్గరికి వచ్చి అన్నాడు, తాతయ్య, జ్ఞానం ఉన్న సమయాన్ని వాడలేకపోతే ప్రయోజనం లేదు అని. ఇప్పుడు ఆ పెద్దాయన మూడో యువకుడిని చూశాడు. నీకు సుఖ సంతోషాలు కావాలా? అయితే ఇది తీసుకో అని ఒక ఖాళీ ఇసుక గడియారం ఇచ్చాడు. ఆ యువకుడు దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. తాతయ్య, ఇది ఏం బహుమతి అని అడిగాడు. ఆ పెద్దాయన నవ్వుతూ ఇలా అన్నాడు, బిడ్డ, ఈ గడియారం నీ జీవితమే. ప్రతి ఇసుక కణం ఒక క్షణం. ఒకసారి కింద పడిపోయిందంటే మళ్ళీ పైకి రాదు. డబ్బు పోతే తిరిగి సంపాదించవచ్చు, జ్ఞానం తిరిగి నేర్చుకోవచ్చు. కానీ ఒకసారి సమయం వృధా అయితే అది శాశ్వతంగా పోతుంది. నీ ప్రతి క్షణం ఒక బంగారు నాణెం లాంటిది. దాన్ని ఎక్కడ ఖర్చు చేస్తున్నావో అదే నీ భవిష్యత్తు తీర్చిదిద్దుతుంది. సమయం వృధా చేస్తే జీవితమే వృధా అవుతుంది. ఈ కథలో మొదటివాడు గ్రహించాడు, డబ్బు కంటే సమయం గొప్పదని. రెండోవాడు గ్రహించాడు, జ్ఞానమున్నా సమయానికి వాడితేనే ఫలితం అని. మూడోవాడు గ్రహించాడు, సమయమే అన్ని ఆస్తులకి మూలమని. ఆ పెద్దాయన ఆ ముగ్గురిని చూసి చివరగా అన్నాడు, సమయమే అసలు బహుమతి. దాన్ని గౌరవించేవాడే నిజమైన విజేత. మీరు మీ సమయాన్ని జాగ్రత్తగా వాడితే డబ్బు వస్తుంది, జ్ఞానము వస్తుంది, సుఖము వస్తుంది.
ఈ కథ మనందరికీ ఇచ్చే బోధ ఒక్కటే. డబ్బు, జ్ఞానం, గౌరవం అన్నీ సమయం మీదే ఆధారపడి ఉన్నాయి. నీ సమయాన్ని జాగ్రత్తగా వాడితే నువ్వు కోరుకున్న ప్రతిదీ సాధించగలవు. ఫ్రెండ్స్, ఈ కథలో మీరు ఏం నేర్చుకున్నారు? మీ సమయాన్ని మీరు ఎక్కడ ఖర్చు చేస్తున్నారు? గుర్తుంచుకోండి, సమయం అనేది జీవితమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి వినాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.